హాయ్ అండి, welcome to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పుదీనా టమాటా చట్నీ తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా దానికి కావాల్సినవి పల్లీలు, పుదీనా, టమాటా, మిర్చి, ఆనియను, కరివేపాకు, అల్లం తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లీలు ముందుగా వేయించుకోవాలి. పల్లీలు ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా వేయించుకుంటే పల్లీలు లోన వరకు వే వేగుతాయి, టేస్ట్ కూడా చట్నీ బాగుంటుంది. తర్వాత ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో కట్ చేసుకున్న మిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. తరువాత అదే దా కడాయిలో పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పుదీనాలో ఉన్న వాటర్ అంతా పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఫైనలీ పుదీనా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తరువాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం ముందుగానే కట్ చేసుకున్న టమాటా పీసెస్ని వేసుకోవాలి. టమాటా పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే టమాటా పీసెస్లో కొంచెం వెల్లుల్లి, కొంచెం చింతపండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే వేయించుకున్న పల్లీలు, మిర్చి, పుదీనా వేసేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర వేసుకొని ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము చల్లార్చుకున్న టమాటా పీ పీసెస్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత పోపు పోపు వేసుకుందాం చట్నీకి. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకున్న ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల చట్నీ టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్, ఇంగు ఫ్లేవర్ వల్ల. ఫ్రై అయిన తర్వాత చట్నీలో వేసేసుకోవడమే. ఫైనల్లీ తయారైపోయింది పుదీనా టమాటా చట్నీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక రైస్ కూడా బాగుంటుంది.